పేరు పుల్లన్న. నా పేరు పుల్లన్న. మాది ఈరాపురము. నా పేరు పుల్లన్న. ఫస్ట్ కందులు టమాటా తోట పెట్టింటిమి. 2-3 లక్షలు 4 లక్షలు వస్తుండే. అది వాయ నష్టం వచ్చి వాన వచ్చి వరద వాయ. ఇప్పుడు అంతా కందులు వేసినాం. కందులు వేసినాం కాబట్టి అది పండుతుందా వస్తుందా పోతుందా తెలదు ఇంతవరకు. ఇప్పుడు చిన్నగా ఉంది మొలక, ఇంకా పెద్దగా అయినాక చెప్పలేము. అప్పుడైతే 3 లక్షలు 4 లక్షలు నష్టము.
నష్టాలు ఎక్కువన్నాయా, లాభాలు ఎక్కువన్నాయా?
నష్టాలు ఎక్కువ ఉన్నాయి, లాభాలు లేవు ఈ సంవత్సరం వరదలు వచ్చి.
నువ్వు వ్యవసాయంలో ఎంత సంపాదించింటావు?
ఇప్పుడు ఈ సంవత్సరం ఏం సంపాదించింది లేదు, దానికే సరిపోయింది. ఇంకా ఈ ఏడు 2-3 లక్షలు నష్టం.
పండిస్తే పండదు అంటున్నారు.
పండిస్తే 2-3 లక్షలు మిగులుతాయి.
పండు మిగులుతాయా? పైసలు వస్తాయా?
ఓ లక్ష 2 లక్షలు మిగులుతాయి.
ఎక్కువ ఏం రావండవు.
అంతే. అది సొంతం చేసుకుంటే కూలోళ్ళు 600 700 అడుగుతున్నారు ఆడోళ్ళు కలుపు దీనికే. అట్లా
అంటే సొంతం చేసుకుంటే గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది.
ఎట్లా మళ్ళీ రోడ్ పక్కనే ఉంది, ఎవరన్నా అడుగుతుండొచ్చు నీకు పొలం ఎంతకి ఇస్తావు అని ఎవరన్నా అడిగినారా?
ఎవరు అడిగినా మేము ఇయ్యమని చెప్తున్నాం.
ఏదానికి అడిగినారు?
ఏదో మా ఇప్పుడు ఉదయ తోట కానీ సీన్ తోట కానీ అవి అడుగుతారు.
అంటే ఇది మీదైతే సొంతం ఇది.
సొంతం.
మీ కొడుకులు ఏం చేస్తుంటారు? కొడుకు కూతుర్లు ఏమైనా ఉన్నారా?
కొడుకు ఒకడు ఉన్నాడు. మా కూతుర్లు మనం పోయినారులే వాళ్ళు. అట్లా
వాళ్ళు కూడా చేస్తారా వ్యవసాయం?
వాళ్ళు పుట్టింటి కాడ వ్యాపారాలు పెట్టుకున్నారు. అట్లా మా కొడుకు ఉపాధ్యాయంలో పనిచేస్తాడు. ఉపాధ్యాయంలో పనిచేస్తాడు.
అంటే పథకాలు.
పథకాలు కేటిదొడ్డి మండలం.
ఇంకేమని చెప్తావు తాత?
ఇంకేం లేదులే.
ఇప్పుడు ఎవరైనా రైతులకు ఏమని చెప్తావా? కొత్త రైతులకు, నాలాంటి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది?
ఏమని
మళ్ళీ మీ ఇట్లా పండిస్తేనే కదా రేపు దేశం బాగుంటుంది.
పండిస్తే అంటే ఇదే పంటలు రావు కదా, ఇట్లా నష్ట కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు నష్టాలు కష్టాలు ఉన్నాయి.
ఏదైనా ఒక చిన్న చెప్తే మైండ్లో పెట్టుకుంటారు. మళ్ళీ రైతుగా ఎదగాలంటే ఏం చేయాలా, మైండ్లో ఏం ఉండాలా?
రైతుల ఎదిగేటోళ్ళు ఎవరు లేరు, వ్యాపారంలో ఎదిగేటోళ్ళు ఉన్నారు స్వామి. ఈ కూలినాలు చేసుకునేటోళ్ళ కాడ పైసలు ఉన్నాయి కానీ రైతు కాడ పైసలు లేవు చూడు. అది లెక్క.
సొంతం పెట్టుకున్న ఓనర్ లాస్ అవుతున్నాడు, రైతు లాస్ అవుతున్నాడు, కూలోళ్ళు ఏమన్నా మిగిలించుకుంటారు.
మీకు మిలువాటు అవుతున్నారు.
ఒక కూలి ఎంత సంపాదిస్తున్నాడు నెలకి, అదొక్కటి చెప్తావా?
500 ఆడి మంచి 500 కలుపు ఎన్నిక రామంటే 500, 500 కూలి.
నెలకి
వాళ్ళకేమో పెట్టుబడి ఉంది కాబట్టి డైలీ కూలి వేసుకో 500, 400 వేసుకో.
మగవాళ్ళకి?
మగవాళ్ళకి 700 800.
మొత్తం వాళ్ళకి పని రోజు దొరుకుతుంది?
రోజు డైలీ దొరుకుతుంది. ఇవాళ లేదనవుడు అట్లా.
అంటే మొత్తానికి వాళ్ళైతే మంచిగా ఉన్నారు.
మంచిగా కూలోళ్ళు మంచిగా. వాళ్ళ కాడ 20-30 లక్షలు ఉన్నాయి, మన కాడ తంతే 10.
ఇక్కడ తాత వచ్చేసి చెప్పడం జరిగింది, కూలోళ్ళే బాగా సంపాదిస్తున్నారు, ఓనర్లు సంపాదించలేకపోతున్నారని.